కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి రాష్ట్ర వ్యాప్తంగా kondasurekha గారు వరంగల్ పరువు తీస్తున్నారు, ఇజ్జత్ తీస్తున్నారు. ఆమె దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి బీర్ల గురించి మాట్లాడుతుంది, ఇన్స్టాగ్రామ్లో బిర్యానీ గురించి మాట్లాడుతుంది, ఇప్పుడు ఏకంగా కోడల్నే అమ్ముకుంటానని చెప్పి మమ్మల్ని మాతో అంటున్నారు. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే కోడెలను శివుడికి అప్పచెప్పడానికి ఒక 20-25 మంది ఉన్నారు. ఇప్పుడు నేను kondasurekha గారిని అడుగుతున్న మంత్రివర్యులను, వేములవాడలో అప్పచెప్పేటువంటి కోడెలు kondasurekha చెందుతున్నాయి కాబట్టి మీ దొడ్లో కట్టేస్తే అయిపోతుంది కదా, మరి అక్కడ దానికి ఎందుకు? సమర్పించినటువంటి ఆ కోడే కబీలాలకు పోతుంటే భక్తులు కన్నీరు పెడుతున్నారు. kondasurekha గారు చేసినటువంటి పాపం కాశీకి పోయినా పోదు, ఎందుకంటే అది నందీశ్వరుడు జరిగినటువంటి అపచారము, అది మొత్తం ఆ పరమేశ్వరుడికి, ఆదిదేవుడికి, ఆ మహాదేవుడికి జరిగినటువంటి అవమానం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ పాపం పోదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. వేములవాడ రాజన్న కోడెలకు జరిగినటువంటి ఏ అపచారాన్ని సిట్టింగ్ జడ్జితోనే విచారించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. వెంటనే మంత్రి గారిని బర్తరఫ్ చేయాలి. ఒక పత్రికలో వచ్చింది, కాంగ్రెస్ సభకు రాజన్న సొమ్ము, శ్రీ వేములవాడ రాజరాజేశ్వరి యొక్క సొమ్మును 2 కోట్ల రూపాయలను ఆ సభకు వాడింది. ఇంత ఘోరమా? దేవుని సొమ్ము కూడా కాజేస్తారా? దేవుని మీద ఒట్లు, దేవుని సంపదకు తూట్లు. ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. మీరు చూసిండ్రు దేవుని మీద ఒట్టేస్తే ఏం జరిగిందో. సమ్మక్క సారలమ్మల మీద revanthreddy గారు ఒట్టు వేసి మాట తప్పిన కారణంగా ములుగులో భూకంపం వచ్చింది. ఈరోజు దేవుని సొమ్ముకు కూడా దొంగలు పడ్డట్టుగా స్వయంగా మంత్రులే దొంగతనం చేస్తుంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ telangana ప్రజలు కన్నెర్ర చేస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. స్వయంగా అన్ని పత్రికలు, ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, నమస్తే telangana, అన్ని పత్రికలలో వచ్చింది రాజన్న కోడలను కబేలాలకు పంపిందని. కానీ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి స్పందించలే, ఇతర రాజకీయ పార్టీలు స్పందిస్తలేవు. ఎందుకు స్పందిస్తలేవు అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు telangana ఉద్యమంలో సైతం గజ్జలు గజ్జలు ఓ రాజన్న, గజ్జలో గజ్జలో రాజన్న అని చెప్పి రాజేశ్వరుడి యొక్క శక్తిని ఆవాహన చేసుకోవడానికి మనం ఆ రాజేశ్వరుని స్మరించుకున్నాం. రాతి కొండల్లో ఉన్నటువంటి పరమశివుడా అని చెప్పి ఆ రాజేశ్వరుని కొలిచినాం. అటువంటి శక్తివంతమైనటువంటి శివుడికి అపచారం జరిగినందుకు ఇప్పటికైనా స్వయంగా ముఖ్యమంత్రి గారే బాధ్యత తీసుకొని వారే స్పందించాల్సిందిగా, మరి బాధ్యుల పైన కఠినాతి కఠినంగా మరి శిక్ష వేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.